హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు అండి. ఏమని అంటే అసలు ఇప్పటి వరకు కూడా పెన్షన్ అనేది అప్డేట్ కాలేదు, అసలు ఈ నెల పెన్షన్ రిలీజ్ అవుతాయా లేదా చాలామంది అడుగుతున్నారు. ఏమని అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు ఈ నెల పెన్షన్ రిలీజ్ కావు అని చాలామంది అంటున్నారు. అది నిజమేనా అని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు కామెంట్ ద్వారా. ఆసరా పెన్షన్స్ ఒకవేళ రిలీజ్ చేసేది ఉంటే ఎప్పుడు అప్డేట్ చేసేవారు కదా, ఇప్పటి వరకు కూడా అప్డేట్ చేయలేదు, మరి మాకు పెన్షన్ రిలీజ్ అవుతుందా లేదా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరి గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని నేనైతే వీడియో చేస్తున్నానండి. ఈ మార్చి నెల పెన్షన్స్ తప్పకుండా రిలీజ్ చేస్తారండి. కాకపోతే చాలా కొద్ది మందికి మాత్రమే రిలీజ్ అవుతాయి, అంటే కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతాయి. మళ్ళీ యథావిధిగా వచ్చే నెలకి మరి కొంతమందికి రిలీజ్ అవుతాయి అంట అండి. ఎందుకంటే అప్డేట్ ఇంత లేట్ అవుతుంది అంటే తప్పనిసరిగా పెన్షన్ రిలీజ్ అవ్వడంలో కూడా లేట్ అనేది కంపల్సరీ జరుగుతుందంట. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఈ నెలలో కంపల్సరీగా రిలీజ్ అవుతాయి, కానీ కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతాయి. మళ్ళీ వచ్చే నెలకి మామూలుగానే మరికొన్ని జిల్లాలు 1, 2, 3 తారీఖుల్లో రిలీజ్ చేస్తారంటండి. ఈ నెలలో తప్పకుండా అప్డేట్ చేస్తారంట. చేసిన తర్వాత పెన్షన్స్ అనేది కొన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తారంట. రిలీజ్ చేయగానే తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. అప్డేట్ అయినా కానీ రిలీజ్ అయినా కానీ తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉంటాను. ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఆసరా పెన్షన్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సిస్టర్ అని చాలామంది అయితే అడుగుతున్నారు. అందుకని వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. చాలా కొద్ది జిల్లాలు మాత్రమే రిలీజ్ అవుతాయి ఖచ్చితంగా, ఇది మాత్రం జరిగేదనండి. ఎందుకంటే చాలా లేట్గా అయితే అప్డేట్ చేస్తున్నారు, చాలా లేట్గా కూడా రిలీజ్ చేస్తారు. సో ఇదండి మార్చి నెల పెన్షన్కి సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.